వేస్ట్ నీళ్ళు ఎక్కడికి వెళ్తుంది?
సార్ వేస్ట్ నీళ్ళు బయటికి ఒక ట్యూబ్ పెట్టాం సార్.
వేస్ట్
ఈ ట్యూబ్ బయటికి వెళ్తుంది సార్.
సమస్య లేదా ఏమైనా ఉందా?
లేదు, ఇవన్నీ మేము ఇక్కడికి వచ్చాక చేయించుకుంటాం.
మంచినీళ్ళ సమస్య ఏమైనా ఉందా? చేయించాలి.
అవును
వంట మనం చేసుకుంటున్నారు. పొద్దున నైట్ రెండు మా పూట మాత్రం మీరు ఇక్కడ ఉన్నారు.
అవును సార్.
మధ్యాహ్నం ఆ స్కూల్లోనే తింటారు.
అవును
ఎవరి దగ్గర బాక్స్ కట్టుకుని వెళ్తారా?
లేదు సార్, మా పిల్లలందరూ అక్కడే.
అది ఓకే. సరుకులు అన్నీ ఎక్కడ ఉన్నాయి? ఇవా
సార్ స్టోర్ రూమ్ అక్కడే ఉంది సార్.
స్టోర్ స్టోర్ రూమ్ చూద్దామా?
అంకుల్ అవన్నీ సపరేట్గా మేమే అరేంజ్ చేసుకుంటాం సార్. అక్కడ ఉంది సార్.
ఇవి
అవును సార్.
అదా
అవును సార్.
ఈ హాస్టల్ ఎప్పటి నుంచి ఉంది? నాలుగు సంవత్సరాల నుంచి ఉంది. హాస్టల్ ఎప్పటి నుంచి ఉంది?
ఈ హాస్టల్ సార్ అంటే నేను కాలేదు, వాళ్ళ అకౌంట్ డైరెక్ట్ కడతాం.
గవర్నమెంట్ నుంచి ఎంతమంది తింటారు?
అవును
ఓకే. ఆ రిపోర్ట్ మీరు తీసి నాకు చూపించగలుగుతారా? ఈ బయోమెట్రిక్ అటెండెన్స్ వస్తుందా నాకు రోజు?
మాది వస్తుంది సార్,
బయోమెట్రిక్ ట్రైబల్ వెల్ఫేర్ రాదు, మీది వస్తుంది, సోషల్ వెల్ఫేర్ వస్తుంది.
మాది వస్తుంది సార్, మాకు.
ఓకే. ఇది మనం ఇచ్చే బియ్యమా?
అవును సార్,
మధ్యాహ్నం భోజన పథకం కింద వస్తున్నది.
అవును సార్.
ఓకే.
ఇది స్టోర్ రూమ్లో అదే ఎక్సెస్ మెటీరియల్.
ఇవన్నీ మీకు అవసరం బట్టి వాడతారు.
అవునండి, ఇది ఒక్కటే.
ఇవన్నీ మీకు అవసరం లేదా?
ఏంటి సార్?
ఇవేం నువ్వు వాడట్లేదు ఇంకా వాడలేదు.
వాడతారు సార్, సెలవు రోజు వాడతారు సార్.
సెలవు రోజు అంటే ఎప్పుడు ఉంటుంది?
సండే రోజు అట్లా వాడుకుంటారు సార్, ఎప్పుడైనా హాలిడే.
సెలవు ఎట్లుంది ప్లేస్ వేయడానికి?
అంటే ఇక్కడ ప్లేస్ లేదు కానీ సార్ మరి అయితే మనకు అక్కడ బోర్డు ప్లేస్ ఉంది కదండి హాస్టల్లో.
అంటే ఇవన్నీ గిన్నెలు మీకు అవసరం లేదా? డస్ట్బిన్లు ఇవన్నీ
అంటే ఇది ఇస్తూ ఉంటారు సార్ మనకి, ఒకటే ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. అది అవి పాడైనప్పుడు వాడు సార్.
అవ్వకుండా చూసుకుంటారా?
అవును చూసుకుంటాను సార్. ఇది social worker sir.
Sorry, tribal welfare
అవును.
చేసి పెట్టారు.
కొంచెం కడిగిన తర్వాత
ఎందుకు? ఇది చూస్తే ఎప్పుడు నేను ఓపెన్ చేయలేదు. క్లోజ్ చేసి ఇది చూస్తే ఇక్కడ ఇక్కడ అన్ని ఇవన్నీ చూస్తే దీన్ని మీరు ఎప్పుడు కూడా దీన్ని ఓపెన్ చేయలేదు. అర్థమైందా? అంటే ఇప్పుడు ఎవరైనా ఇలా చేయి పెట్టి ఓపెన్ చేసి ఉంటే అలా ఇది రావు. ఇది చీకటిగా ఉంది, ఇది ఇదిగా ఉంది, తడిగా ఉంది, స్మెల్ వస్తూ ఉంది. ఈ విండోస్ ఓపెన్ చేసి పెట్టుకోవాలి కదా నువ్వు. ఎందుకు ఓపెన్ చేయలేదు అంటే ఏమైనా ఉందా దీంట్లో? మైండ్ చేస్తాం.
ఏం లేదు సార్.
తీస్తాను సార్.
మిస్టర్స్ రాకుండా చూసుకోండి. నెక్స్ట్ మీ స్టోర్ రూమ్ ఎక్కడ ఉంది? ఇది మెను. ఇప్పుడు ఇదే ఉందా?
అవును
ఈరోజు గురువారం పాలు, రవ ఉప్మా, వేరుశనగ చట్నీ, వేరుశనగ చిక్కీ, పాఠశాల మరమరాల మిక్స్చర్ ఎట్లా వస్తుంది?
సార్, ప్రొవైడ్ చేస్తాను.
మీరు చేస్తారా?
మేము చేస్తాం
వాటర్ ఇక్కడ ఎవరైనా స్టే చేస్తారా?
సార్. మేము చేస్తాం సార్. బాపట్ల సార్, బాపట్ల.
ఎందుకు ఇంకా ఇవ్వలేదు? నెక్స్ట్ సెట్ ఇవ్వాల్సి కదా.
కొంత వాళ్ళు ఊరు వెళ్ళారు కదా సార్, కొంతమంది రాలేదు ఇంకా.
ఎన్ని రోజుకి ఒకసారి ఇస్తారు?
నెలకు ఒక్కసారి సార్ ప్రొవైడ్ చేస్తుంది సార్.
నెల. యూజువల్లీ ఏ టైంకి వస్తుంది?
ఒక టైం అనేది ఏం లేదు సార్, డేట్ ఒక టైం ఫిక్స్ లేదు. ఎప్పుడన్నా వస్తుంది, వచ్చినప్పుడు ఫోన్ చేస్తారు వాళ్ళు, మేము వస్తున్నాం. రోజుకి ఒక్కసారే వెళ్తాను సార్, మార్నింగ్ టైం వెళ్ళిపోతాను.
అది ఎక్కడ ఉంది?
ఒక్కోసారి ఇస్తాను సార్.
బీసీసీ బీసీసీ గోడౌన్ కానీ ఏమైనా ఉండాలి కదా.
సార్ ఇది అంతే, ఇక నేను ఒక్కోసారి ఏడే పడుకుంటాను సార్, మంచం వేసుకొని.
No no అంటే శానిటరీ ప్యాడ్స్ కూడా గవర్నమెంట్ ఇచ్చే సప్లైలో.
sir sir అంతా గవర్నమెంటే సార్ మనకి. రండి సార్, చెమ్మలు చేస్తుంది అనుకోండి, వాడట్లేదు సార్ అందుకే.
అంటే ఇది వాడడం లేదు మీరు. ఎందుకు
ఉండే పిల్లలు చూపించండి.
ఇది ఎందుకు వాడడం లేదు మీరు?
ఇది నాయ గారు సార్, డిటీడబ్ల్యూ గారు ఆడ ఆఫీసు ఇక్కడ పెట్టుకున్నారు.
డిటిడబ్ల్యూ గారు అప్పులు
తెలియదండి, వాళ్ళే వచ్చారు. మా సార్ గారు అక్కడ పెట్టుకున్నారు.
మనకి ఇక్కడ ప్లేస్ లేదు సార్. మేము గవర్నమెంట్ కాలేజీలో స్టే చేస్తాం సార్ ఒక రూమ్లో. వాళ్ళ పడుకునే పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి అందించాం అందించాం అందించాం
అంటే ఇది అందరికీ మీరు అందించారు కదా.
వచ్చి ఇక్కడికి వచ్చి లెటర్ రాసి right
అంటే ఇప్పుడు అడిషనల్ ఇది
additional sir.
Sir.
Okay, అందించారు అందరికీ కూడా.
అందరికి అందించాం సార్. రీసెంట్గానే అందించాం సార్.
మీరు ఎగ్జాంపుల్ let us ఒక గర్ల్, ఆమెకు ఒక దుప్పట్లు ఇస్తాము, తర్వాత ఒక ఫేర్ అండ్ లవ్లీ ఇస్తాము, టంగ్ క్లీనర్ ఇస్తాము, అట్లా అట్లా ఒక సబ్బు లిస్ట్, ఒక శానిటరీ ప్యాడ్.
Yes sir.
సో అట్లా ఒక స్టూడెంట్కి ఎంటైటిల్మెంట్ ఏంటి, మీరు కూడా ఒక స్టూడెంట్కి ఎంటైటిల్మెంట్ ఏంటి, ఓకే, ఆ లిస్ట్ తయారు చేసి నాకు చూపిస్తారు. Right, two o'clock.
చేస్తాం
Sir ఒక నిమిషం.
Okay sir,
మీ పేరు వనజనా?
అవును సార్, అవును సార్.
ఇది మీ స్టాఫ్ నన్ను పిలుచుకోండి. Officer.
Integrated హాస్టల్లో మనకి మూడు పోస్టులు ఉన్నాయి సార్. ఒకటి అకాడమిక్ చూస్తారు.
What is the meaning of integrated?
S C, S T, B C మూడు కలిసి కాలేజీగా ఫామ్ అయితే.
ఓపెన్ చేయొద్దు, నేను తినడానికి నైవేద్యం.
సరే.
Multi millet peanut crunchy bar. Okay, so అరటి పండు ఎక్కడి నుంచి తెచ్చి తెస్తారు?
బయటే సార్, నేను తెస్తాను. అవి ఎగ్గు పొడి నేనే తెస్తాను సార్.
అమ్మ, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా మీ దగ్గర?
ఏం లేవు సార్.
పిల్లలు ఏమైనా కోరుకుంటున్నారా?
పిల్లలు మంచాలు అడుగుతున్నారు సార్. మంచాలు, కాట్స్ కాట్
మంచాలు, బంకర్ బెడ్స్. ఓకే, తర్వాత సైకిల్ అడుగుతారా పిల్లలు?
సైకిలు ఓకే సార్, ఇస్తే వాడతారు సార్, వాడతారు.
ఇస్తే దాన్ని వాడతారు. అంటే మీకు త్రాగునీళ్ళలో ఏమైనా ఇష్యూ ఉందా?
ఏం లేదు సార్, చూసాను కదా సార్ తమరు.
ఓకే, పరిశుభ్రత ప
శుభ్రత చాలా చాలా నేను నేను చాలా నీట్గా పెట్టుకుంటాను సార్.
అంటే చుట్టూరు ఎవరు క్లీన్ చేస్తారు?
వర్కర్సే చేస్తారు సార్.
మీ వర్కర్సే చేస్తారు.
చేస్తారు సార్.
మీ వేస్ట్ని ఎవరు తీస్తారు? మున్సిపల్ వాళ్ళు తీసుకెళ్తారా?
మా వర్కరే తీసుకొచ్చి బయట పెడతారు సార్. ఉదయాన్నే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్తారు సార్.
అంటే ఇప్పుడు అకాడమిక్ ఇయర్ ఎప్పుడు అవుతుంది?
రేపు మార్చికి అయిపోతుంది సార్. రేపు తర్వాత డిగ్రీ బీటెక్ వాళ్ళు టెన్ మెంబర్స్ ఉన్నారు సార్. వాళ్ళు కొంచెం తర్వాత ఇంకో వన్ మంత్ ఉంటారు.
మీ నీడ్ ఎక్కడ ఉంది? అద్దంకి, స్టువర్ట్పురం, చీరాల, వేటపాలెం, బాపట్ల.